హ్మ్.
ఆయన పెద్దరికంగా చెప్పే మాట వింటారు.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తండ్రిలాగా చూసుకుంటున్నాడు చంద్రబాబు.
అవును.
ఆయన ఏం చెప్తే దానికి వింటున్నాడు అంతే.
హుహు.
తండ్రిని ఎదిరించేది ఎప్పుడు? తనకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి ఎదిరించే స్థితిలో లేడు.
హ్మ్.
ఈయన కాన్సెప్ట్ ఏం కనబడుతుందంటే, చంద్రబాబు ప్రతిసారి ఏం చెప్తున్నారు అంటే, మనకి వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రెస్ మీట్లు, వాళ్ళ ప్రెస్ నోట్లు, వాళ్ళ స్టేట్మెంట్లు వాటిని రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి నాకు కనబడుతున్న కాన్సెప్ట్ అందులో అవగాహన కలుగుతున్నంత వరకు కనబడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ పొత్తు వన్ సైడ్ లవ్తో బిగిన్ అయ్యి two sides love, both sides love చేసుకున్నారు.
హ్మ్.
ఆ తర్వాత నుంచి చంద్రబాబు ఏం నోరు మీద పట్ల.
అవును.
అప్పుడు జనసేన ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అనే కాన్సెప్ట్లో ఉంది.
హుహు.
క్రమంగా పవన్ కళ్యాణ్ని ఫిఫ్టీ పర్సెంట్ అనే పాయింట్ నుంచి ఇవతలకి తెచ్చేశారు.
హ్మ్.
అట్లాగే జన సైనికులందరూ ముఖ్యమంత్రి అనేటువంటి నినాదాల నుంచి వద్దు, అసలు నన్ను నేను ముఖ్యమంత్రి ఎట్లవుతాననే స్థితికి పవన్ కళ్యాణ్ Because of బాబు కౌన్సిలింగ్లో మారారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతిసారి కూడా నువ్వు అది ఎట్లా వేస్తావయ్యా, నువ్వు అట్లా ఎట్లా వేస్తావు, నువ్వు అది దగ్గ దగ్గ అన్నప్పుడల్లా ఒకటి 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 తగ్గుకుంటూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఇప్పుడు సీట్లకు సంబంధించింది ఇది కూడా ఆయన ఇస్తే పద్దెనిమిదో పాతికి మించి ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు చంద్రబాబు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అట్లిస్తే ముఖ్యమంత్రి ఇక్కడ ఏంటి, కాపుల్లోనే రెచ్చగొట్టింది పవన్ కళ్యాణ్, మనదేంటి ఎప్పటికీ అస్తిత్వం లేదా మనకి ఇది అనేసి.
హ్మ్. అవును.
ఇప్పుడు అస్తిత్వం అంటే ఆడిచ్చింది తీసుకునేటట్టయితే వీళ్ళకేమొస్తుంది?
హ్మ్. అంతే కదా! అవును.
పది సీట్లు కావాలంటే భారతీయ జనతా పార్టీ నూట యాభై సీట్లు ఇస్తుంది కదా, ఆ లెక్కన కావాలంటే.
అవును. హ్మ్.
వాళ్ళే పాతికి తీసుకుని వీళ్ళకి నూట యాభై ఇస్తారు కావాలంటే.
అంతేగా. అవును.